Hi friends, welcome back to my channel Chinthala Pushpa cooking channel. ఈరోజైతే నేను మటన్ కీమా ఫ్రై ఎలా చేయాలో వీడియో ద్వారా చూపిద్దాం అనుకుంటున్నా. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని ట్యాప్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో ఈజీగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం రెసిపీ అనేది చూద్దాము. మటన్ కీమా ఫ్రై కోసం అయితే ఫస్ట్ మనం ఒక హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకుంటున్నాము. తీసుకొని ఒక గిన్నె అయితే తీసుకొని మటన్ అనేది క్లీన్ చేసుకోవడానికి ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ పసుపు అయితే ఉప్పు అయితే వేసుకోవాలి. పసుపు ఉప్పు అయితే వేసుకొని మనం తెచ్చుకున్న కీమా అయితే దీంట్లో వేసుకొని ఉప్పు పసుపు అనేది కీమాకైతే పట్టించాలి. పట్టించి ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే వాటర్ అనేది వేసుకొని నీట్గా కడుక్కోవాలి. కడుక్కొని వాటర్ అనేవి వంపేసుకోవాలి. లైట్ ఒక చిన్న గ్లాస్ కంటే తక్కువ వాటర్ అనేది ఉంచుకోవాలి. ఉంచుకొని స్టవ్ అనేది ఆన్ చేయాలి. ఆన్ చేసి ఈ మటన్ కొంచెం వాటర్ అయితే పోసుకున్నాం కదా, ఇది గిన్నె అయితే పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో, అలాగే ఒక ఫోర్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్ తర్వాత కీమా అనేది ఈ విధంగా అయితే కుక్ అవుతుంది కదా. ఇలా ఉడికించుకోవడం వలన మనం ఫ్రై చేసుకుంటాం కాబట్టి తొందరగా కుక్ అవుతుంది, అలాగే బాగుంటుంది. ఎందుకంటే ఇట్లా డైరెక్ట్గా ఫ్రై చేసుకోవడం వల్ల తొందరగా అయితే కుక్ అవ్వదు కదండి, చాలా టైం అయితే పడుతుంది. అందుకోసమని ముందుగా మనం ఉడికించుకుంటే ఫ్రై అనేది తొందరగా అయిపోతుంది. ప్రాసెస్కి వద్దామండి. ఫస్ట్ అయితే మనం స్టవ్ అనేది ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకున్నాం కదా, కడాయి అయితే హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది వేసుకోవాలి. మన మటన్ కీమా ఫ్రైకి అయితే సరిపడా ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది హీట్ అయింది కదా, దీంట్లో కొంచెం సాజీరా వేసుకోవాలి. ఈ మటన్ కీమా ఫ్రై ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. మీకు మటన్ కీమా ఫ్రై అంటే ఇష్టమా, లేదంటే మటన్ అంటే ఇష్టమా, ఏదని ఏది తినడం అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఈ సాజీరా కూడా వేగింది కదా. ఇంతకుముందు అయితే మనం ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక మూడు పచ్చిమిర్చీలు కూడా కట్ చేసుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని, కరివేపాకు వలన ఈ కర్రీ కానీ ఫ్రై కానీ మనకైతే మంచి స్మెల్ అనేది వస్తుంది. కరివేపాకు హెల్త్ కూడా మంచిదే కాబట్టి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే కలుపుకొని దీంట్లో ఒక రెండు స్పూన్ల సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వలన మనకు ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి కాబట్టి సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ అనేది వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. అలాగే ఇంతకుముందు మనం కట్ చేసుకున్నాం కదా పుదీనా కొత్తిమీర కూడా, ఇది మటన్లో మనం పుదీనా వేసుకుంటాం కదా స్మెల్ కోసం అలాగే టేస్ట్ కోసం అయితే, అందుకోసం ఈ మటన్ కీమా ఫ్రై కాబట్టి పుదీనా కొత్తిమీర వేసుకో పుదీనా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం పసుపు అయితే వేసుకోవాలి.
వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. వేగిందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వలన టేస్ట్ అనేది కర్రీ కానీ చాలా టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడైతే మనం పుదీనా కొత్తిమీర అయితే వేసుకోవాలి. వేసుకుని అవి కొంచెం వేగగానే ఇంతకుముందు అయితే మనం ఉడికించుకున్నాం కదా ఈ మటన్ కీమా అనేది, ఆ వాటర్ అనేవి వేసుకోవద్దు. మనకి మటన్ కొంచెం వేగిన తర్వాత వేసుకోవాలి వాటర్. ఓన్లీ ఈ మటన్ కీమా అనేది వేసుకోవాలి వేగుతున్న ఉల్లిపాయల్లో. వేసుకొని ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. నాకైతే మటన్ కీమా ఫ్రై మటన్ కీమా అనేది చాలా బాగా అయితే నచ్చింది మటన్ కంటే. దీంతో నేను మటన్ కీమా బిర్యానీ చేసా. అలాగే బిర్యానీ కూడా ఫస్ట్ టైం చేసినా చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. ఒకసారి అయితే ట్రై చేసి ట్రై చేసి చూడండి, మీరు కూడా చాలా బాగుంటుంది బాగా ఉందని చెప్తారు. ట్రై చేసిన తర్వాత నాకైతే కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. నాకైతే చాలా బాగా నచ్చిందండి, అందుకోసం మీకైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇట్లా ఆయిల్లో ఒక టూ మినిట్స్ అయితే వేయించుకుంటున్నాం కదా. వేగిన తర్వాత ఒకసారి అయితే మూత పెట్టేసుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే మనం ఉడికించుకోవాలి. సిమ్లోనే పెట్టుకోవాలి ఫ్లేమ్ అనేది. ఒక త్రీ మినిట్స్ తర్వాత చూసినట్లయితే కొంచెం అయితే కుక్ అవుతుంది. ఆల్రెడీ మనం ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒక ఆయిల్లో త్రీ ఫోర్ మినిట్స్ వేగితే టేస్ట్ అనేది బాగుంటుంది కదా ఈ కర్రీ అయినా, అందుకోసం అయితే వేయించుకోవాలి. మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టుకొని మనం ఉడికించుకున్నా కూడా ఇది మటన్ కాబట్టి కొంచెం సేపు అలా ఉడికించుకుంటే బాగుంటుంది కదా. ఒకవేళ ఉడకదని ఎవరికైనా డౌట్ ఉన్నా కూడా ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల తొందరగా ఉడుకుతుంది కాబట్టి ఒక ఫోర్ స్పూన్లు అయితే కారం అనేది వేసుకొని కారం ఉడికే వరకు అయితే మూత అయితే పెట్టేసుకోవాలి. ఒక త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత చూసినట్లయితే మనం మూత తీసి కారం అనేది ఉడుకుతుందండి. ఉడికి ఈ కీమా మటన్ కీమా పీసెస్కి అయితే పడుతుంది. అలా కారం అనేది మంచిగా పీసెస్కి పట్టే విధంగా మంచిగా అయితే కలుపుకోవాలి ఈ విధంగా.
ఉడికించినా కూడా మనం కుక్కర్లో వేయలేదు కాబట్టి, నార్మల్గా ఉడికించినాం కాబట్టి ఉడుకుతుందో లేదో అని ఎవరికైనా డౌట్ ఉన్నా కూడా ఇలా ఒక టూ టైమ్స్ మనం మూత అనేది పెట్టుకొని ఒక ఫోర్ మినిట్స్ ఫస్ట్, అలాగే టూ మినిట్స్ తర్వాత మనం ఉడికించుకోవడం వల్ల టే తొందరగా డౌట్ అనేది పోతుంది కదా, మంచిగా కుక్ అవుతుంది అనేది ఒక అభిప్రాయం అయితే వస్తుంది కాబట్టి ఈ విధంగా అయితే ఉడికించుకుంటున్నాను నేను. అలాగే ఒక టూ మినిట్స్ తర్వాత కారం అనేది మంచిగా పట్టింది కదా. ఇంతకుముందు మనం ఉడికించుకున్న మటన్ అనేది ఉంటుంది కదా, మటన్ వాటర్ అయితే ఉంది కదా, మటన్ కీమా వాటర్ అయితే ఆ వాటర్ అయితే వేసుకోవాలి. మనం వేస్ట్ చేయొద్దు వాటర్ని, దాంట్లోనే ఉంటాయి కదా పోషకాలన్నీ. దీంట్లో వేసుకొని మటన్ కీమాలో వేసుకొని మనం ఇన్నిసార్లు ఉడికిస్తున్నాం కాబట్టి కన్ఫర్మ్ ఫ్రై ఫ్రై కాబట్టి మటన్ కీమా అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి, ఉడకదన్న టెన్షన్ అయితే అవసరం లేదు. వాటర్ అనేది వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకున్నాం కదా, కలిపిన తర్వాత మళ్ళీ ఒక త్రీ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి మనం. ఆ వాటర్ అనేవి మొత్తం ఇంకిపోయే వరకు మట్ ఈ మటన్ కీమా అయితే ఆ పీసెస్ అనేవి పీల్చుకునే వరకు అయితే మనం ఉడికించుకోవాలి. చూడండి వాటర్ అనేది ఇంకుతూ మన కాయలు అనేది పైకైతే తేలుతుంది కదా. చూస్తుంటే చూస్తుంటేనే నాకైతే తినాలన్న విధంగా అనిపిస్తుంది కదా, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి, కన్ఫర్మ్ కామెంట్ అయితే బాగుందని చేస్తారు. నాకైతే చాలా నచ్చిందండి. ఇట్లా ఆయిల్ అనేది పైకి వస్తుంది కదా, అట్లా వచ్చినప్పుడు మనకు ఈ ఫ్రై అనేది ఒక టూ మినిట్స్లో అయిపోతుంది. ఇట్లా ఆయిల్ అనేది పైకి తేలే వరకు అయితే ఉడికించుకోవాలి పైకి వచ్చేలాగా. ఫైనల్గా అయితే మనం కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర పౌడరు, ధనియాల పౌడర్ అయితే వేసుకొని ఒక టూ మినిట్స్ ఆ పౌడర్ అనేది ఉడికే వరకు అయితే ఒక టూ మినిట్స్ లేదా వన్ మినిట్ అయితే మనం మూత అనేది పెట్టుకొని తర్వాత తీసేసి వన్ మినిట్ తర్వాత కలుపుకున్నట్లయితే మన కీమా ఫ్రై అనేది రెడీ అయినట్లే అండి.
కీమా ఫ్రై అయితే కీమా ఫ్రై అనేది రెడీ అయితే అయింది కదా. దీంట్లో ఫైనల్గా మనం కొత్తిమీర అనేది వేసుకుంటే అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ అనేది మీ ఫ్రెండ్స్కి అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి. రెసిపీ ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ అయితే చేయండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇన్నిసార్లు చెప్తున్నా కాబట్టి ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి. Thanks for watching this video.